రాబో ఎన్నికల్లో బాబు సూపర్ సిక్స్ పథకాలతో తెలుగుదేశం పార్టీ విజయం తథ్యమని టీడీపీ సీనియర్ నాయకులు Bogolu Bhaskar Reddy, Tirupati parliament minority cell ఉపాధ్యక్షులు షేక్ జమీర్ బాషా అన్నారు. శనివారం పట్టణంలోని 48, 49, 50 బూత్లకు సంబంధించిన ఓటర్ల ఇంటికి క్రిస్టియన్ మైనార్టీ సెల్ నాయకులు దార్లా ఆశీర్వాదం, మండల ముస్లిం మైనార్టీ అధ్యక్షుడు ఖాదర్ బాషా, జిల్లా మైనార్టీ నేత జమీ, టీడీపీ సీనియర్ నాయకులు బోగోలు భాస్కర్ రెడ్డి, తిరుపతి పార్లమెంట్ బీసీ కార్యదర్శి వెంపులూరి అరుణ ఆధ్వర్యంలో టీచర్స్ కాలనీలో బాబు సూపర్ సిక్స్ హామీలను ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బోగోలు భాస్కర్ రెడ్డి, జమీర్ మాట్లాడారు. సూపర్ సిక్స్ అనేది పేద మధ్యతరగతి ప్రజల మేనిఫెస్టో అని, మహాశక్తి అన్నదాత యువగళం, బీసీలకు రక్షణ చట్టం, ఇంటింటికి మంచినీరు, పూర్ టు రిచ్ పథకాలకు రాష్ట్ర ప్రజల్లో అపూర్వ ఆదరణ లభిస్తోందని అన్నారు. కల్లబొల్లి మాటలతో ఇంతకాలం ప్రజలను మోసం చేసిన అధికార వైసీపీ నేతలకు ఆ పథకాలకు లభిస్తున్న ఆదరణ చూసి గుండెల్లో గుబులు మొదలైందని అన్నారు.
తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా శంఖారావం సూపర్ సిక్స్ శంఖారావంని ఈరోజు ఈ టీచర్స్ కాలనీలో ప్రారంభం చేయడం జరిగింది. దీన్ని మేము ప్రతిరోజు అయిపోయేంత వరకు ఈ కార్యక్రమాన్ని 2-3 రోజుల లోపల ముగించేదానికి ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాము. అందుకనే మాకు ఇప్పుడు బూతులు 47, 48, 49, 50, 51 దాకా ఈ బూతులన్నింటిలో కూడా ఈ ఏరియాలో ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఇక్కడి నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడ మేమేమి వాళ్ళకి ఏమి విషయాలు చెప్తున్నామంటే, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో బాబు సూపర్ సిక్స్లో యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి, 2 స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000, 3 ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయము, 4 ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, 5 ప్రతి స్త్రీకి నెలకు 1,500 రూపాయలు, 6 మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము. ఈ 6 సూపర్ సిక్స్ పథకాలను మేము ప్రజల వద్దకి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ప్రతి ఇంట్లో కూడా ఒక క్యాలెండర్ను ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈరోజు మా కార్యక్రమం. జయప్రదం చేయాలనేటటువంటి ఆలోచనతోటి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి చెప్పి వాళ్ళ యొక్క అభిప్రాయాలు మేము తీసుకుని వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా బాబుగారు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళి 7వ తేదీ జరిగేటటువంటి శంఖారావం లోకేష్ బాబు గారి సభను జయప్రదం చేయవలసిందిగా నేను ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.